Welcome to One Nation Telugu News. Meliaputti మండలం చీపురుపల్లి గ్రామానికి చెందిన ఆప్సోర్ నిర్వాసితులు సోమవారం నాడు పాత్రికేయుల వద్ద తమ ఆవేదనను వెళ్లగక్కారు. పలాస ఆర్డీఓకు వినతిపత్రం సమర్పిస్తూ నిర్వాసితులు మాట్లాడారు. తమకు నివాసిత ప్రాంతాలను కోసంగిపురం జంక్షన్ వద్ద కేటాయించినప్పటికీ చాలా ఇబ్బందులు పడి తమ స్థలంలో నివాసం ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో చిన్న బాడంలో నందిగాం తాతారావు ముప్పై మూడు మూరల స్థలాన్ని రెండు వేల పద్దెనిమిదిలో కొన్నామని, ఆ స్థలంలో ఇల్లు కట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నా తమకు అక్కడ ఉన్న స్థానికులు ఆ స్థలం తమదంటూ తమను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు వాపోయారు. ఆఫ్షోర్ రిజర్వాయర్కు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా తాము ఉచితంగా తమ ఇళ్ల స్థలాలు అందజేస్తే తమకు నిలువ నీడ లేకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమగ్ర విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరుతూ సోమవారం రెవెన్యూ అధికారులకు, పోలీసు అధికారులకు వినతిపత్రం అందించారు. వయోవృద్ధులు, మహిళలు సైతం భారీ సంఖ్యలో చేరుకుని తమ ఆవేదనను అధికారులకు వినిపించారు. తమకు తగు న్యాయం జరగకపోతే ప్రత్యక్ష చర్యలకు పూనుకుంటామని వారు పేర్కొన్నారు.
అదే కట్టే వచ్చే ఎవరు పేరు రాశారు
రాసింది మొత్తం పేర్లు రాసి
ఏ పేరు?
అతని పేరు అదే ఊరు సార్. అది
పేరు పేరు చెప్పే ఎవరో నీ పేరు తెలుసు కదా.
పేరు మెన్షన్ చేయలేదు సార్, మాకు తెలియదు కదా, మాది విలేజ్ సార్, మా విలేజ్ మనకు సంబంధించిన ఈ నిర్వాసితులు అంతే.
ఇక్కడ అది కాదు, ఇక్కడ మీకు అడ్డు
జగదీష్ ఎవరు పేరు
ఫోన్ జగదీష్
పెడుతున్నాను.
అది తెలుసుకో తెలుసుకుని అటెండ్ చేస్తాం, కంప్లైంట్ చేస్తాం.
ఫోన్ శ్రీజాతమ్మ మాకు అది తప్ప
చెప్తే వినమేమి చూస్తున్నారు కదా.
నాకు ఆత్మ అయిపోతుంది సార్. పది రోజుల నుండి ఇల్లు మానేసి మనిషి
చెప్పాడు కదా,
ఏటవుతాడో ఏటైతే మనకు టెన్షన్ అయిపోతుంది.
నేను చెప్పింది అదే కదా, కరెక్టే కదా. ఇంకేమైనా ఉంటే చెప్పుకోండి, ఏమైనా ఉంటే.
స్థలం మొత్తం
రెడ్ పదకొండు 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 రెడ్ పది అనేది ఇదా మరి ఆ
ఆ, పదకొండు.
మండలం చీపురుపల్లి నిర్వాసిత గ్రామానికి సంబంధించిన వ్యక్తులు సార్. ఈయన నందిగం తాతారావు అని మా చిన్నాన్న గారండి. మేము గత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో చిన్నబడం గ్రామంలో ఒక ముప్పై మూడు మూరల స్థలాన్ని మేము కొన్నాం సార్. నిర్వాసితులకు వచ్చే ఆ అమౌంట్తో మేము ఇల్లు కట్టుకోకుండా ఆ అమౌంట్తో మేము అక్కడ ప్లేస్ కొనుక్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇల్లు కట్టడానికి కోసం అని మేము వెళ్తే అక్కడ ఆ మా ప్లేసు వేరే వ్యక్తులు వచ్చేసి అక్కడ పునాది తిప్పడం ఇవన్నీ జరుగుతున్నాయి. అదే రోజు మేము మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఇది మా ప్లేసు, మీరు ఇక్కడ రావడానికి కాదు అని వాళ్ళు మాకు భయపడితే వచ్చేసాం. వచ్చిన తర్వాత మా పెద్ద మనుషులు అందరూ తీసుకుని వెళ్ళిన తర్వాత అదే విషయం మళ్ళీ వాళ్ళు రిపీట్కి చెప్పారు. మా పెద్ద మనుషులు అందరం కూడా మరి ఈ దిక్కు స్థితిలో మరి ఎందుకు వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోవాల్సిన పని ఏముంది అనుకున్న తర్వాత మేము సిఐ గారికి కంప్లైంట్ చేసాము. సార్, మా పరిస్థితి ఇది ఇలా ఉంది, మా స్థలాన్ని వేరే వ్యక్తులు ఇలాగ ఆక్యుపై చేస్తున్నారు, దయచేసి మీరు మాకు న్యాయం చేయాలి సార్ అనుకుని వారిని మొరపెట్టుకున్నాం. తర్వాత అలాగే ఎంఆర్ఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేసాం సార్. చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేయడానికి వచ్చాం. మేమైతే సర్వం కోల్పోయాం సార్. నిర్వసితులు అంటే అందరికి చిన్న చూపు అయిపోయింది. మేము సర్వం మొత్తం మేము మొత్తం కోల్పోయాం సార్. మాకు ఇచ్చిన పది లక్షలతో మేము జీవనోపాధి కూడా లేకుండా పరిస్థితి అయిపోయింది. నిర్వసితులు అంటే అసలు గవర్నమెంట్ దృష్టిలో ఒక ఇంకో దృష్టిలో చూస్తున్నారు అంతే. మాకు ప్లేసులు లేక మేము అతల కుతలంతో ఉన్నాం పరిస్థితి. దీని పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. వారం రోజు గత వారం రోజుల నుంచి నిద్ర లేదు, తిండి లేదు. ఇదిగో మా అందరం కూడా ఇది ఇతని కోసం ఎన్నో బాధలు పడుతూ అక్కడికి వచ్చాము. ఈ మొర మా మొర మీరే ప్రజా వాయిస్ కాబట్టి మీ దృష్టిలో ఇది పెడుతున్నా. మీరైనా ఈ విషయాన్ని అధికార దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయండి సార్. ఈ రోజు కలెక్టర్ గారికి కూడా మేము కంప్లైంట్ చేస్తాం ఇప్పుడు వెళ్ళి, అలాగే ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేస్తాం సార్. ఈ విషయం మీరు క్షుణ్ణంగా పరిశీలించి మా డాక్యుమెంట్లు అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి సార్. మేము ఎవరి దగ్గర కొన్నామో ఆయన వ్యక్తి కూడా మా డాక్యుమెంట్ పాత కూడా గత పాత కూడా తీసుకుని వచ్చారు. వీళ్ళు వీళ్ళ ప్లేస్ వీళ్ళు అంటున్నారు, అది మాకు సంబంధం లేదు, మీకు అన్ని మీకు ఇచ్చాం, మేము ఎలాగా మాకు అని మీరు ఏం చేస్తారో చేయండి అని వాళ్ళు అంటున్నారు. మాకు ఎవరు న్యాయం చేస్తారు అసలు? ఇలాగ సామాన్య ప్రజలు ఎలాగా మొరపెట్టుకోవడమేనా? వీళ్ళ పరిస్థితి ఇంతేనా? దీనికి ఎవరైనా న్యాయం చేయలేరా అసలు? ఈ సామాన్య ప్రజల గతి ఇంతేనా? మీరైనా సరే ప్రజా నాడి మీకు తెలుసు కాబట్టి మీరే ఈ ఈ విషయాన్ని ఈ వైరల్ చేసి మాకు దీనిపైన ఎలాగైనా దర్యాప్తు చేయించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మా ప్లేస్ మీరు ఎలాగైనా మా ప్లేస్ని మాకు మాకు దక్కించండి సార్. మేము మీకు మేము వేడుకుంటున్నాం సార్.
అయిపోయాం. మా ఆస్తులు పోయి మేము ఈ రోజు ఎంతో కొంత ప్లేస్ కొనుక్కుంటే ఆ ప్లేస్ ఏమో ఆక్రమించాను రండి. మాకు న్యాయం చేయాలి. అందరూ ఏడుకుంటున్నాం, మాకు న్యాయం చేయమని. మా చిన్నాన్న గోల గోల, మా పిన్ని, మా చిన్నాన్న అందరూ మేము వచ్చేసి కడుపు మంటలతో తిరుగుతున్నాం, కుటుంబాలతోనండి. మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం. ఇదే మా చెప్తున్నాం. మాకు ఈ రోజు కడుపు గెంజి లేదు, పొద్దుటి తిరుగుతాను వారం రోజుల నుంచి. న్యాయం.